మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గల గౌతమ్ నగర్ సర్వే నెంబర్ అరవై మూడు బై ఇరవై ఆరు ముప్పై ఎనిమిదిలో గల ప్లాట్ నెంబర్ ఏడు వందల పి కొందరు వ్యక్తులు కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేస్తున్నారని, ఆ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని అంబాల మహాలక్ష్మి అనే నిరుపేద దళిత మహిళ గత రెండు వారాల క్రితం ఎంఆర్ఓకు ఫిర్యాదు చేసి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ ఎన్నిమార్లు తిరిగినా తన గోడును పదే పదే ఎంఆర్ఓకి విన్నవించిన అక్రమ నిర్మాణంపై రెవెన్యూ అధికారుల చర్యలు మాత్రం శూన్యం. దీంతో చేసేదేమీ లేక ఎంఆర్ఓ హసీనా నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ బాధితులు తమ కుటుంబ సభ్యులతో కలిసి మేడిపల్లి ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు.
చెప్పు.
మేము ఊళ్ళో ఉంటాము. నా కొడుకు మేస్త్రి పని చేసుకుంటా రమేష, మహాలక్ష్మి నా కోడలు.
ఏమన్నా కాలని
ఒంట్లో బాగాలేక దేవేంద్ర కాళ్ళ కొన్నాడు. మేస్త్రి పని చేసుకుంటా ఒక్కొక్క పని చేసుకుంటా కొన్ని కట్టుకుందామంటే మాకు వీలు కాలేదు, పర్లేదు. భార్య బాగలేక కట్టుకోలేదు. మేడం కాడికి వస్తే పట్టించుకుంటలేదు మమ్మల్ని.
ఎవరు నాలుగు అయింది.
మేము మేము బీదోళ్ళం అయితే మాకు పిల్లలు చిన్నోళ్ళు అయిన మా కోడలు ఒంటి బాగలేక మేము బాధపడకుండా దవాఖానలో తిరుగుకుంటూ మేము ఉన్నాం. ఏరే వాళ్ళు వచ్చి కబ్జా చేసుకుంటుర్రు. కబ్జా చేసుకొని కట్టుకు కట్టుకుండు.
కట్టిరు.
ఇది న్యాయం అవుతుందా మరి? మేడం అస్సలు పట్టించుకుంటలేదు. మాకెందుకు ఇట్లా పట్టించుకోదు మరి? మరి ఎందుకు పట్టించుకో? మేము రోడ్డు మీద ఉన్నాం, మా పిల్లలు మేము మరి మేము సావాలన్నా మరి మేడం ఎట్ట చేస్తుందో? మా పిల్లలు ఎట్లా కావాలి, మేము ఎట్లా కావాలి? మా మొత్తం మా కోడలు గట్ట ఉంది చేసుకొని సంపాదించుకున్నాం మేము. ఎప్పటికైనా మేడం మాకు ఆ ఇల్లు కూలగొట్టించి మాకు మా ఇల్లు మాకు న్యాయం చేయాలి. మాది మాకు ఇస్తే మేము కట్టుకుంటాం, మాది మాకు ఇప్పియాలి మేడం. మాకు కట్టిస్తేనే మంచిగా అట్లా అనుకుని కోరుతున్నాం మేము.
నా పేరు అంబాల్ రవి, నా భార్య పేరు మహాలక్ష్మి. బోడుప్పల్ దేవనారాయణ కల్లా నేను ప్లాట్ తీసుకున్నా రెండు వేల పద్దెనిమిదిలో. తీసుకొని ఆర్థిక పరిస్థితి నా భార్య మా కుటుంబం బాగా లేకుంటే ఇంతవరకు కట్టుకోలేకపోయినా. నేను చేసేది కూలి పని చేస్తాను, మేస్త్రిని. అయితే దానివల్ల వేరే శిషి అంటే ఆయన కబ్జా చేసి నైట్ నైటే ఇల్లు కడుతుంది. దానివల్ల ఆ మేడానికి రెండు తారీఖు ఒకసారి కంప్లీట్ ఇచ్చిన, పన్నెండు తారీఖు ఇచ్చిన. ఏమున్నా మేడం పట్టించుకుంటలేదు. దీనికి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
పిల్లలు
అయితే రెండు తారీఖు ఒకసారి మేడం కంప్లైంట్ ఇచ్చిన, హసీనా మేడం. పదహారు తారీఖు ఇచ్చిన. ఏమి ఇచ్చినా మాది మేము ఇచ్చిన కంప్లైంట్కి ఎంతవరకు స్పందిస్తలేదు.
మేడం
మరి వాళ్ళు ఏం చేసిర్రో, ఏం తీసుకుర్రో, లంచాలు పైసలు తీసుకురో, ఏం తీసుకురా, ఏం మాకు ఏం న్యాయం చేస్తలేరు. మేము దళితులు, మాకు దయచేసి ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మేము కిరాయిలకున్నాం,
కంప్లైంట్ ఎన్నిసార్లు ఇచ్చినావు?
కంప్లైంట్ రెండు సార్లు, రెండు తారీఖు ఇచ్చిన, పన్నెండు తారీఖు ఇచ్చిన, పోయిన నెల ఆరు తారీఖు, అంటే నాలుగు నాలుగు నెలల క్రితం కూడా ఇచ్చిన, మూడు సార్లు ఇచ్చిన కంప్లైంట్.
మూడు మూడు సార్లు. పన్నెండు తారీఖు, పదహారు తారీఖు.
ఏమంటుంది మరి?
ఆమా ఏమంటలేదు, ఏం ఏం లేదు, నేను పూజ చేస్తా వస్తురు, ఇంత వచ్చి ఇంత గేట్ తీసి వెళ్ళిపోతురు అంతే. నేను ఎన్నిసార్లు చేసినా కానీ నేను తోలిస్తా అమ్మా, రేపు తోలిస్తా, జేసీబీ లేదు మా తోలిస్తా అంటుంది.
చూస్తున్నారు, పోతున్నారు.
అది ఏ మాత్రం ఇంతవరకు కూలగొడతలేదు, ఏం చేస్తలేదు, పట్టించుకుంటలేదు.
లంచం తీసుకొని మళ్ళీ చేస్తుందా మేడం? మరి
దయచేసి మామూలు పట్టించుకోవాలి, స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
రోడ్డు మీద ఉన్నాం, నేను కిరాయికున్నా, నా పిల్లలు.